Hi everyone, అందరికీ కూడా నమస్తే అండి. నేనైతే మీ ముంగటికి ఈరోజు మేడ్చల్లో మంచి డెవలప్డ్ ఏరియాలో అతి తక్కువ ధరకి మంచి రీజనబుల్ ప్రైస్ ఓల్డ్ హౌస్ అయితే సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఇది టోటల్గా 128 స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. ఈ హౌస్ యొక్క ప్రైస్ అండ్ మరిన్ని డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ముందుగా మా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ హౌస్ ఇదే అండి. ఇది 5-6 ఇయర్స్ ఓల్డ్ హౌస్. ఇది మంచి రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ అని కూడా చెప్పొచ్చు. మంత్లీ వచ్చేసి 7,500 రెంట్ అయితే వస్తుంది ప్రజెంట్. ఇది 128 గజాలు ఉంటుంది. మంచి డైమెన్షన్స్తో ఉంది. 29 into 40 dimension అండి. 29 వచ్చేసి రోడ్ ఫేసింగ్లో, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మంచి ప్రాపర్టీ. ఇది పిల్లర్ కన్స్ట్రక్షన్ అండి. ఇది లేదంటే మీరు ఇది మళ్ళీ ముంగట స్లాబ్ వేసి కన్స్ట్రక్షన్ కూడా చేయొచ్చు. చాలా మంచి ఏరియాలో ఉంది మేడ్చల్లో. ఇప్పుడు మేడ్చల్లో railway gate, underground bridge construction చేస్తున్నారు కదండి. అది బాయ్స్ హై స్కూల్ రోడ్డు, అది 100 ఫీట్ రోడ్డు. ఆ 100 ఫీట్ నుండి ఇది థర్డ్ బిట్లో ఉంటుంది. ఆ 100 ఫీట్ రోడ్ నుండి ఇది 100 మీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. రైల్వే ట్రాక్ ఇవతలనే ఉంటుంది, అవతల కాదు. మీకు మేడ్చల్ బస్ డిపో నుండి అండ్ NH 44 highway నుండి ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. మనకి ఈ హౌస్ చుట్టుపక్కల చూసుకోవచ్చు, ఆల్ హౌసెస్ ఉన్నాయి, మంచిగా కిరాణా షాప్స్ ఉన్నాయి. వీక్లీ వన్ టైం ఆ 100 ఫీట్ రోడ్లో పెద్ద మార్కెట్, వెజిటేబుల్ మార్కెట్ అనేది జరుగుతుందండి. అందరూ లో బడ్జెట్లో ప్రాపర్టీస్ ఎక్కువ మంది అడుగుతున్నారండి. కాబట్టి వాళ్ళ కోసం అయితే ఇదైతే మంచి ప్రాపర్టీ. దీని ప్రైస్ వచ్చేసి 38 ల్యాక్స్ చెప్తున్నారు, 38 లక్షలు అయితే చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మనం ఓనర్ వాళ్ళతో సిట్టింగ్ చేసి నెగోషియబుల్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఈ హౌస్ ముంగట సీసీ రోడ్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, పవర్ సిస్టమ్ కానీ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మేడ్చల్ కండ్లకోయ ORR ring road ఉంది కదా, ఆ నుంచి ఓన్లీ 7 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఈ ఏరియాలో మున్సిపల్ వాటర్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఈ హౌస్ కొనాలనుకునే వాళ్ళకి మంచిగా బ్యాంకు లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఈ ఏరియాలో గజం వచ్చేసి 27,000 నుండి 30-31 వేలు దాకా ఉంది. మనం క్యాజువల్గా 27,000 గజం వేసుకున్నా కానీ టోటల్ అమౌంట్ 34,56,000 చిల్లర అవుతుంది. మనకి కన్స్ట్రక్షన్ వాల్యూ చాలా తక్కువ ఇస్తున్నారు, ల్యాండ్ వాల్యూకి ఈ హౌస్ అనేది వస్తుందండి. మరి ఇలాంటి మంచి ప్రాపర్టీ ఎవరు మిస్ అవ్వకండి. ఈ ప్రాపర్టీ యొక్క ఫుల్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ అయ్యి మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి. Do like and subscribe. మరిన్ని ప్రాపర్టీస్తో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి Ganapathi properties.